నేషనల్ హైవే 44 మీద కొన్ని కిలోమీటర్ల మేరకు
Adilabad జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నేరేడిగొండ మండలంలోని బోధ్ క్రాస్ రోడ్డు సమీపంలో ఉదయం 5:30 గంటల సమయంలో హైదరాబాద్ నుంచి గోరఖ్పూర్కు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు తన ముందు వెళుతున్న లారీని వెనక నుంచి బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న 49 మందిలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం నుంచి బయటపడిన ప్రయాణికులు 108 అంబులెన్స్కు సమాచారం అందించగా ఘటనా స్థలానికి చేరుకున్న వైద్య సిబ్బంది గాయపడిన వాళ్ళని ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. జాతీయ రహదారిపై ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. విషయం తెలుసుకున్న నేరేడిగొండ పోలీసులు ప్రమాద స్థలానికి చేరుకొని జేసీబీ సహాయంతో బస్సును పక్కకు తీసి ట్రాఫిక్ క్లియర్ చేశారు. ప్రమాదంలో మృతి చెందిన ఇద్దరిని పోస్టుమార్టం నిమిత్తం ఆదిలాబాద్ రిమ్స్ మార్చురీకి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అయితే ప్రమాదం నుంచి బయటపడిన ప్రయాణికులు మాత్రం డ్రైవర్ నిర్లక్ష్యంతో అతివేగంగా బస్సు నడపడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఎక్స్ రోడ్ సమీపంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్ అనుకుంటాం మేబీ. ఈ లారీకి వచ్చి గుద్దుకోవడం వల్ల డెడ్ బాడీలో అందులోనే రెండు దాదాపుగా ఇరుక్కున్నట్లుగా తెలుపుతున్నారు. స్టక్ అయిపోయింది. నేషనల్ హైవే మీద ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఎంతగా ట్రాఫిక్ జామ్ అవుతుందో ఒక్కసారి చూడండి. ఏదన్నా మెడికల్ పరంగా అత్యవసరం ఉంటే నిజంగా అది చాలా ఊహించలేం దానిని. కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. అందుకే జాతీయ రహదారి చూడండి, అక్కడ యాక్సిడెంట్ అయితే నేషనల్ హైవే 44 మీద కొన్ని కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ జామ్ అయింది. ఒకవేళ మెడికల్ ఎమర్జెన్సీ ఉంటే వారి పరిస్థితి చాలా అధ్వాన్నం.